ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో వివిధ యూనియన్ సిఐటియు జెండాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిఐటియు మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు కడారి నాగరాజు మాట్లాడుతూ, నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా తెచ్చిన బిల్లు రద్దయ్యే వరకు మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలని, కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు సాధించుకునే వరకు ప్రభుత్వ రంగాన్ని కాపాడుకునే దిశగా సిఐటియు పోరాటాలకు కార్మికులు సిద్ధం కావాలని సిఐటియు కార్మికులకు పిలుపునిస్తుందన్నారు. 1886 మే 1న చికాగో నగరంలోని హే మార్కెట్లో 8 గంటల పని దినం కోరుతూ లక్షలాది మంది కార్మికుల ప్రదర్శనపై ఆనాడు పాలకవర్గం ఆదేశాలతో పోలీసులు ఉద్యమకారులపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారని, ఆ పోరాట ఫలితంగానే ఈరోజు 8 గంటల పని దినం చట్టబద్ధం చేయబడిందన్నారు. 1890 మే 1న అమెరికా కార్మిక సంస్థ ప్రతి ఏటా మే 1న కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవాలని పిలుపునిచ్చిందని, అప్పటి నుండి ఇప్పటి వరకు 138 ఏళ్ల క్రితం కార్మికులు సాగించిన సమరశీల పోరాటాల ఫలితంగానే ప్రపంచ కార్మిక వర్గానికి కొన్ని హక్కులు దక్కాయన్నారు. ఆ రోజు నుంచి మేడే కార్మికుల రోజుగా ఏర్పడిందన్నారు. ఈ పోరాటంలో అనేక మంది కార్మికులు ప్రాణాలు అర్పించారన్నారు. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం 44 రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా కుదించిందన్నారు. కానీ కార్మిక చట్టాలను సవరించడం లేదన్నారు. ప్రభుత్వ రంగం అంతా, ముఖ్యంగా రైల్వేలు, ఆర్టీసీ లాంటి అనేక ప్రభుత్వ రంగాలన్నీ ప్రైవేటు రంగాలకు అప్పజెప్పేందుకు పార్లమెంటులో చట్టాలు చేస్తున్నారన్నారు. ట్రాన్స్పోర్ట్ రంగాలలో అనేక మార్పులు తీసుకురావడం ద్వారా ఈ రోజు కార్మికులు తీవ్ర అవస్థలు పడుతున్నారన్నారు. ఈ రోజు మేడే సందర్భంగా అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు కార్మికులకు సెలవు ఇవ్వాలన్నారు. ఈ రోజు ఎక్కడైనా షాపులు తెరిచి ఉన్నట్లయితే లేబర్ అధికారులు తనిఖీలు చేసి ఆ సంస్థల మీద కఠిన చర్యలు తీసుకోవాలని సిఐటియు డిమాండ్ చేస్తున్నదన్నారు. మేడే సాక్షిగా రేపు రాబోయే రోజుల్లో కార్మికులు పోరాటాలకు సన్నద్ధం కావాలని, అసంఘటిత కార్మికులు ఐక్యం కావాలని సిఐటియు పిలుపునిస్తున్నదని అన్నారు. కార్యక్రమంలో అన్నపూర్ణ, రాములు, సురేష్, పుష్ప, శంకరయ్య, ఆంజనేయులు, నందు, భీమేష్, రిజ్వానా, రమేష్, షుకూర్, దాసు, అశోక్ తదితరులు పాల్గొన్నారు.